ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 21వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ఠ నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 21వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మరాశిలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున ఈ రాశికి చెందిన వ్యక్తులు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అవి సంపూర్ణంగా విజయవంతం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున శారీరక సుఖం కూడా విపరీతంగా పెరుగుతుంది. అందువల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యం కూడా ఈ రాశికి చెందిన జాతకులు సిద్ధిస్తుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దాంతో అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం కూడా బాగుంటుంది. ఆదాయం అన్ని రకాలుగా బాగుండటం, ఆరోగ్యం సిద్ధించటం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభ సామర్థ్యానికి తగిన గుర్తింపు లభిస్తుంది. అందరూ మీ ప్రతిభను గుర్తిస్తారు, మీ సామర్థ్యాన్ని గుర్తిస్తారు. దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు మీకు నచ్చిన భోజనాన్ని తింటారు, మీకు నచ్చిన ఆహార పదార్థాలని మీకు నచ్చినట్టు మీకు నచ్చిన వ్యక్తులతో హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆ విలువైన వస్తువులు కూడా మీకు నచ్చిన విలువైన వస్తువులు కూడా ఈ రోజున సేకరించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మిమ్మల్ని మెచ్చిన వారు, మిమ్మల్ని ప్రేమించిన వాళ్ళు, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు ఖచ్చితంగా మీకు విలువైన వస్తువులు కూడా మీకు బహూకరించడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు సాధ్యమైనంత వరకు ఈ స్థిరాస్తులకు సంబంధించిన వివాదాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జోక్యం కల్పించుకోకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ ఈ స్థిరాస్తులకు సంబంధించిన వివాదాల్లో మీరు జోక్యం కల్పించుకోకండి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మీరు ఎంత కష్టపడితే అంత ఆదాయం వస్తుందన్న విషయాన్ని కూడా గమనించాలి. అంటే ఇక్కడ కష్టం అనేది చాలా ఇంపార్టెంట్ అన్న విషయాన్ని గమనించాలి. సిన్సియర్గా కష్టపడి హార్డ్ వర్క్ చేస్తే, చిత్తశుద్ధితో పనిచేస్తే కనుక ఆదాయానికి ఎలాంటి ఇబ్బంది ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అవసరం లేని ప్రయాణాలను ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. మీకు అవసరం ఉన్న ప్రయాణాలనే, తప్పదు అనుకున్న ప్రయాణాలనే మాత్రమే చేయండి. కానీ మీకు ఏదో అనవసరంగా డబ్బులు ఖర్చు అయిపోయే ప్రయాణాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకుండా ఉండటమే మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ నడుపుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా మీరు నడపాల్సిన అవసరం ఉంటుంది. చాలా జాగ్రత్తగా మీరు డ్రైవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీరు అనాసక్తంగా కనుక 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ నడిపితే ఖచ్చితంగా కూడా మీకు చిన్న చిన్న ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీకు మీ యొక్క మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు, మీరంటే ఇష్టపడే వాళ్ళతో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. ఈ మంచి రిలేషన్స్ ఏర్పడడం వల్ల ఖచ్చితంగా కూడా మరి ఇద్దరి మధ్య కూడా మంచి బాండింగ్ ఏర్పడి అది ఇద్దరి మధ్య కూడా మంచి సుఖ సంతోషాలతో ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆదాయం కూడా బాగుంటుంది. అయితే అనాలోచిత ఖర్చులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకుండా ఉండటమే మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు స్నేహితులతో కానీ బంధువులతో కానీ విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొనటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలా పాల్గొనటమే కాదు, చాలా హ్యాపీగా సంతోషంగా కూడా మీరు గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఈ రోజున పుణ్యక్షేత్ర సందర్శన కూడా, అంటే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక ఆసక్తి పెరిగి మీరు దేవాలయాలకి, పుణ్యక్షేత్రాలకి, అలాగే తీర్థయాత్రలకి కూడా వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ప్రయాణాల్లో మాత్రం ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రయాణాల్లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకి కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. వాళ్ళకి చాలా వరకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. తోటి ఉద్యోగులతో కానీ లేకపోతే పై అధికారులతో కానీ చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అలాగే వీళ్ళు చేస్తున్న పనికి కూడా తగిన గుర్తింపు లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులు కూడా ఖచ్చితంగా ఈ రోజున అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మూర్ఖంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా అనాలోచిత పెట్టుబడులు పెట్టకుండా ఉండటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అనాలోచితంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యవహరించకూడదు. ఎందుకంటే మీ శత్రువులు వల్ల మీకు కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎంత ఆచితూచి వ్యవహరిస్తే, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అలాగే బుధుడికి పెసలని, అంటే బుధ జపం చేస్తూ పెసలు నానబెట్టి ఏదైనా ఆవుకు పెట్టడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.